హాయ్ అండి, welcome back to my YouTube channel అండి. అండ్ ఈరోజు పొద్దు పొద్దుగాలనే అయితే బైక్ కాడికి వచ్చిన, ఎందుకంటే నార్మల్ దున్నిచ్చిన కాబట్టి నీళ్లు పెట్టడానికి వచ్చిన. అండ్ బై the way, నిన్న అయితే నేను ఎస్బీఐ బ్యాంక్ వెళ్ళడం జరిగింది. అండ్ ఎందుకంటే మన మొబైల్ నెంబర్ అనేది చేంజ్ చేసుకోవాలని చెప్పేసి. అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. అండ్ ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అండ్ వెళ్ళినప్పుడు అయితే నేనైతే చిన్న నాకు మ్, ఏమంటారు, నాది యాక్చువల్లీ జీరో అకౌంట్ ఉండే. జీరో అకౌంట్ నుంచి వెళ్ళి నార్మల్గా నార్మల్ సేవింగ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ కావాలంటే వాళ్ళ అమౌంట్ అయితే ఒక వన్ థౌజండ్ సంథింగ్ పే చేయమని చెప్పారు. నేనైతే పే చేసిన. అప్పుడైతే అక్కడ ఉన్న సార్ అయితే ఏం చెప్పిండంటే, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకో బాగుంటుంది, ఎంత వన్ థౌజండ్ పే చేస్తే ఇయర్లీ ట్వంటీ ల్యాక్స్ అట్లా అని చెప్పిండు. అయితే నాకు మనం నార్మల్గా వన్ థౌజండ్ అంటే ఇయర్లీ వన్స్ అది ఎక్కడికో వెళ్ళి మనం నార్మల్గా వన్ థౌజండ్ చాలా సింపుల్గా ఖర్చు చేస్తుంటాం కదా, అలాంటిది ఇలాంటి ఒక మంచి పని కోసం ఖర్చు పెడితే తప్పేం లేదని నేనైతే టూ థౌజండ్ అయితే టూ థౌజండ్ పాలసీ అయితే తీసుకున్నా, అంటే ఫార్టీ ల్యాక్స్ అన్నట్టు. ఎస్బీఐ వాళ్ళు కొత్తగా లాంచ్ చేసిరేమో తెలియదు, నాకైతే ఇప్పుడిప్పుడు తెలిసింది మొన్న బ్యాంక్ పోయినప్పుడు. మనం ఎప్పుడు రెగ్యులర్గా పోము కదా. అయితే నేనైతే ట్వం టూ థౌజండ్ పెట్టి ఫార్టీ ల్యాక్స్ లైఫ్ ఇన్సూరెన్స్ అయితే తీసుకున్నా. కొన్ని అంటే ఇప్పుడు మనకి నార్మల్గా ఏదైనా ఆఫ్టర్ ఏదైనా జరగరాంది జరిగితే అవి మన ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్గా ఉంటుంది అన్నట్టు. అండ్ మీరు కూడా తీసుకోండి, అట్లీస్ట్ ఒక వన్ థౌజండ్ అన్న తీసుకోండి, వన్ థౌజండ్ పాలసీ అన్న తీసుకోండి ట్వంటీ ల్యాక్స్, ఎందుకంటే చాలా బెస్ట్ కదా. ఎందుకంటే మనం వన్ థౌజండ్ చాలా ఈజీగా ఖర్చు పెట్టి వృధా చేస్తుంటాం కాబట్టి మీరు కూడా తీసుకుంటే దానివల్ల ఫ్యూచర్లో మన ఫ్యామిలీకి ఏమైనా సపోర్ట్ ఉంటుంది. నేనైతే తీసుకున్నా, మీరు కూడా తీసుకోండి ఫార్టీ ల్యాక్స్ది, అది మీ ఇష్టం. నేను తీసుకున్నా అని చెప్తున్నా, నేను ఖచ్చితంగా తీసుకో అని చెప్పట్లేదు, నేను నార్మల్గా చెప్తున్నాను. అండ్ బై the way మీ ఇష్టం అది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ, తర్వాత నేను వస్తుంటే పీపీఎఫ్ కూడా దానికి పీపీఎఫ్ తీసుకోవడం జరిగింది. Not only government central employees, govt employees, even public కూడా తీసుకోవచ్చు. అందుకని నేను కూడా పీపీఎఫ్ అయితే తీసుకోవడం జరిగింది. సార్ అయితే మళ్ళీ ఈరోజు రమ్మన్నాడు. ఈరోజు నార్మల్గా పని ఉంది, హమాలి పని ఉంది కదా, పని అయిపోయిన తర్వాత వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు అది సపరేట్ వీడియో తీస్తా. అండ్ thanks for watching అండి. అండ్ ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. And thank you so much and love you guys. Bye అందరికీ, టాటా.